అందరికీ నమస్కారం. కూరగాయలతో చేసుకునే ఇగుర్లు వేపుళ్ళు మంచి రుచి రావడంతో పాటు కొంచెం గ్రేవీ కూడా వచ్చేలా చేసుకోవడం కోసం అందులో వాడే మసాలా పొడిని ఎలా చేయాలో ఇంతకు ముందు ఒకటి చూపించాను. అయితే పల్లీలంటే ఎలర్జీ ఉండే వాళ్ళ కోసం అవి లేకుండా మరో రకంగా చేసుకునే ఈ పొడి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వేపుళ్ళు ఇగుర్లలో వేసుకోవడం మాత్రమే కాకుండా ఇలా ఇడ్లీలో నంచుకోవడం కోసం కానీ లేదా దోసకారంలా కానీ ఇంకా అన్నంలో నేరుగా కలుపుకొని కూడా తినచ్చు. గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ పొడి చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసి దాదాపు ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా రంగు మారి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో మనం పచ్చిశనగపప్పు ఎంతైతే తీసుకున్నామో అందులో సగం ఉండేలా మినపప్పు తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక కప్పు ధనియాలు వేసి వీటిని కూడా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇవి ఏమాత్రం మాడినా కానీ లేదా సరిగ్గా వేగకపోయినా కానీ కారప్పొడి రుచంతా పాడైపోతుందని గుర్తుంచుకోవాలి. ఇవి కూడా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు నువ్వులు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత చివర్లో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసి దీన్ని కూడా వేయించుకుని ఇదంతా ఇలా రంగు మారి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు దీన్ని కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని బట్టతో ఒకసారి క్లీన్ చేసుకుని ఇందులో పది పదిహేను వరకు ఎండుమిర్చీలను వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. అయితే కరివేపాకు పచ్చిగా ఉంటుంది కాబట్టి ప్యాన్కుండే వేడికి ఇవి చక్కగా వేగడం కోసం ఇలా గిన్నెతో కొంచెం ఒత్తి వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేసరికి ఇవి ఇలా క్రిస్పీగా తయారవుతాయి. ఇప్పుడు ఈ మిర్చీలను కూడా ఇందులో వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాడుతున్న మిక్సీ లింక్ని అలాగే వంట పాత్రల లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారప్పొడిని ఇగుర్లు వేపుళ్ళలో వేసుకోవడం కోసం మాత్రమే కాకుండా టిఫిన్స్తో తినడానికి, అన్నంలో తినడానికి కూడా వాడుతున్నాం కాబట్టి ఉప్పుని సరిపడినంత వేశాను.
అయితే ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి వేపుడు ఇగురులో ఈ పొడి వేసుకున్నప్పుడు ఉప్పును తగ్గించి వేసుకోవాలి. చక్కగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒకసారి బాగా కలిపి పూర్తిగా చల్లారనిచ్చి ఇలా గ్లాస్ జార్లో వేసి పది రోజుల పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం మంచిది. ఇలా చేసుకున్న ఈ పొడిని ఏ వేపుడులో అయినా ఇగురులో అయినా వేసుకోవచ్చు. ఈ పొడిని పులుసు కూరల్లో కూడా వేసుకోవచ్చు, కానీ మరీ అంత రుచిగా అయితే ఉండదు. అయితే పులుసు కూరల్లో చేసుకునే ఒక పొడిని మరోసారి షేర్ చేస్తాను. ఇక్కడ నేను లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేసిన బెండకాయ వేపుల్లోనూ ఇంకా క్యాప్సికమ్ వేపుల్లోనూ ఈ పొడి వేసి చేశాను. సింపుల్గా ఈజీగా చేసుకునేదే అయినా కానీ వేపుళ్ళు ఇగుర్ల టేస్ట్ని అమాంతం పెంచే ఈ పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.